మనము ఈ క్రమక్రమంగా వర్ధిల్లుతున్నప్పుడు ఓపికతో ఎలా ఫలిస్తాం, ఓపికతో ఎలా ఎదురు చూస్తాం? మనకేమన్నా వాక్యాధారం ఉన్నదా అంటే గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం చూద్దాం ఒకసారి. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. చాలని. ఫర్ ఎగ్జాంపుల్, నా దేహంలో స్వస్థత నిమిత్తమై నేను దేవుని యొక్క వాక్యాన్ని చదువుతాను అని విశ్వాసంతో తీసుకున్నావు అనుకో వాక్యాన్ని, ఏ విత్తనాన్ని విత్తుతున్నావు? నీ దేహానికి స్వస్థత అనే విత్తనాన్ని విత్తుతున్నావు. నీ దేహం ఏమవుతుందో తెలుసా? క్రమక్రమంగా సంపూర్ణమైన స్వస్థతలోనికి వెళుతుంది. మనుషుడు ఏమి విత్తుతాడో అదే కోస్తాడు. ఈ విత్తుట కోయుట అనేది ఎక్కడ ప్రారంభమైంది అంటే ఆది కాండం 8వ అధ్యాయం చివరి వచనంలోనే ప్రారంభమైంది. నోవాహు వాడలోంచి బయటకు వచ్చిన తర్వాత దేవుడు నోవాహుతో అన్న మాట ఏంటో తెలుసా? నోవాహు వాడలోంచి బయటకు వచ్చి దేవునికి బలి అర్పించినప్పుడు అది దేవునికి ఇంపైన సువాసనగా దేవుడు ఆగ్రహించాడు, దేవుడు పొందుకున్నాడు దాన్ని. ఆ బలులను అర్పించినప్పుడు నోవాహు చేసిన ఆరాధన దేవునికి ఇంపుగా ఉండడం వల్ల దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇక మీదట ఈ భూమిని ఎన్నడూ కూడా నేను నీటి మూలముగా నాశనము చేయను, ఇదిగో నీకు నాకు మధ్యలో గుర్తు ఇదే అని ఏం చేశాడు? రెయిన్ బోను పెట్టాడు. పెట్టి అక్కడ ఏమన్నా తెలుసా? కోతకాలమును వెదకాలమును ఆకాశము భూమి ఉన్నంత వరకు కూడా ఇవి ఉండక మానవు, అంటే అవి ఉండి తీరుతాయని చెప్పాడు. అంటే ఏముంటాయి చెప్పండి? విత్తడము కోయడం, విత్తడము కోయడము కూడా ఈ భూమి ఉన్నంత వరకు కూడా ఉంటాయి. అది నువ్వు వాక్యాన్ని విత్తే విషయంలో కావచ్చు, ఏదైనా సరే నీ జీవితంలో ఎలా చూడాలో తెలుసా? ఏ కోణంలో చూడాలో తెలుసా? విత్తుతున్నావు అనే కోణంలో చూడాలి. ఎలా చూడాలి చెప్పండి? మొదటి గడియలను ఆయన దినములో విత్తితే దినమంతా ఆ గడియల యొక్క ఫలాన్ని మనం అనుభవించి తీరుతాము. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడు, మనుషుడు ఏమి విత్తుతాడో అదే కోస్తాడు అని సెలవిస్తున్నప్పుడు జాగ్రత్తగా వినండి. విత్తుట కోయుట చాలా సంతోషం. రైతు విత్తనాలు విత్తే ముందు షాప్కి వెళ్ళి విత్తనాలు కొంటాడు. విత్తనాలు కొని ఆ విత్తనాల బ్యాగ్ని ఇలా చేత్తో పట్టుకుని వస్తాడు. అవునా? అలాగే క్రైస్తవ జీవితం ఎలాంటిదో తెలుసా? ఒక రైతు జీవితం ఎలాంటిదో ఒక క్రైస్తవ జీవితం అలాంటిది. ఒక రైతు జీవితాన్ని అర్థం చేసుకుంటే ఒక క్రైస్తవ జీవితం ఎలాంటిదో అర్థమవుతుంది. ఒక రైతు జీవితం ఎలాంటిదో అర్థమైతే ఒక క్రైస్తవ జీవితం ఎలాంటిదో అర్థమవుతుంది. రైతు విత్తనాలు విత్తే ముందు ఏం చేస్తాడు తెలుసా? కొన్ని విత్తనాలు కొనుక్కుని వస్తాడు. అంటే ఏ విత్తనాలు అయ్యి ఏ పంటను వేయాలో కొనుక్కుని ఆ సంచులోకి వచ్చిన తర్వాత విత్తనాలు జల్లుతాడు. అలాగే ఒక క్రైస్తవ జీవితం కూడా ఒక రైతు జీవితం లాంటిదే. మనము కూడా ఏం చేస్తాం తెలుసా? మనం విత్తనాలు కొనుక్క అవసరం లేదు. మన విత్తనాలన్నీ కూడా ఈ వాక్యములో ఇవ్వబడ్డాయి. ఈ వాక్యమే దేవుని యొక్క విత్తనమైనది. హల్లెలూయా. విత్తేవాడు విత్తనాలు చల్లాడంట. ఆ విత్తనం ఏంటంట? దేవుని యొక్క వాక్యమే విత్తనం. ఒక రైతుకి విత్తనము షాప్ లో కొనుక్కుంటాడు. దేవుని బిడ్డలమైన మీరు నేను విత్తనాన్ని ఎక్కడ కొనుక్కుంటాము? దేవుని యొక్క వాక్యమే మనకి విత్తనము. మా రైతు కొనుక్కున్నప్పుడు మామిడి చెట్టుకి విత్తనాలు ఉంటాయా? గోధుమ పంటకి విత్తనాలు అమ్ముతాడా? కందిపప్పుకి విత్తనాలు అమ్ముతాడా? మినపప్పుకి విత్తనాలు అమ్ముతాడా? చిక్కుడుకాయలకి విత్తనాలు వేస్తాడా? దోసకాయలకి విత్తనాలు వేస్తాడా? షాప్లోకి వెళ్ళిన తర్వాత ఏ విత్తనాలు కావాలి అని అడుగుతాడు. అంటే ఏ చెట్టు కావాలంటే ఆ చెట్టుకు సంబంధించిన విత్తనాలు రైతు కొనుక్కుంటాడు. అట్లాగే మనకి ఏ పంట కావాలో ఆ పంటకి సంబంధించిన ప్రతి విత్తనం కూడా ఈ దేవుని యొక్క వాక్యములు ఉన్నది. ఈ దేవుని యొక్క వాక్యమే మనకి కావలసిన విత్తనమై ఉన్నది. మనకి ఏ విత్తనం కావాలో, ఏ ఫలము కావాలో ఆ ఫలానికి సంబంధించిన ప్రతి విత్తనం కూడా దేవుని యొక్క వాక్యంలోనే ఉన్నది. దేవుని యొక్క వాక్యమే మనకి విత్తనము. కానీ చెప్పండి, దేవుని యొక్క వాక్యమే విత్తనము. దేవుని యొక్క వాక్యమే విత్తనము. దేవుని యొక్క వాక్యమే విత్తనం ఉన్నప్పుడు మనకున్న ప్రతి అవసరత తీర్చాలంటే దేవుడు ప్రతి అవసరత తీర్చగలిగిన సామర్థ్యాన్ని దేవుడు ఏ రూపంలో ఇచ్చాడు తెలుసా? విత్తనాల రూపంలో ఇచ్చాడు. ఏ రూపంలో ఇచ్చాడండి? ఫర్ ఎగ్జాంపుల్, రైతుకున్న ప్రతి అవసరత తీర్చాలి. ఎలాగో తెలుసా? అయ్యా నాకు ఎండాకాలం మామిడికాయలు కావాలన్నాడు అనుకో, ఏ విత్తనాలు కొంటాడు వెళ్ళి? అలాగే నీకేదైతే అవసరత ఉన్నదో దాన్ని తీర్చాలంటే దాన్ని తీర్చడానికి దేవుడు విత్తనాలను ఏ ఫామ్ లో పెట్టాడు? వాక్య రూపంలో పెట్టాడు. హల్లెలూయా. సింపుల్ గా చెప్పాలంటే మన యొక్క అవసరతలు తీర్చబడాలంటే ప్రతి అవసరానికి కూడా పరిష్కారాన్ని దేవుడు విత్తనాల రూపంలో పెట్టాడు. నీకున్న ప్రతి అవసరం తీర్చడానికి ప్రతి దానికి కూడా పరిష్కారాన్ని దేవుడు ఏ రూపంలో పెట్టాడు? వాక్యము రూపంలో పెట్టాడు. ఆ విత్తనాన్ని వాక్య రూపంలో పెట్టాడు. కాబట్టి మనం ఏది విత్తుతామో అది మన జీవితంలో కోస్తాం. ఏ వాక్యాన్ని విత్తుతామో అది మన జీవితంలో మనం కోస్తాము. ఈ విత్తనాలు దేనికో తెలుసా? రైతుకి విత్తనాలు దొరికినాయి అనుకో, తన జీవితం ఎలా ఉంటది? రైతుకి ఒక బ్యాగ్, ఒక సంచుడు విత్తనాలు దొరికినాయి, మామిడికి విత్తనాలు, ఎలా ఉంటది జీవితము? 20 సంవత్సరాల తర్వాత చూసుకుంటే తను, తన కుటుంబం, తన పిల్లల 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 పిల్లలు కోట్లు కోట్లు తిని బ్రతుకుతారు. దేనివల్ల? ఆ బ్యాగ్ విత్తనాల వల్ల. ఎందుకంటే ఈ రోజు విత్తాడు, 20 సంవత్సరాలకి ఆ విత్తనాలన్నీ ఒక ఎన్ని అనుకుందాం, 1000 చెట్లు అయినాయి అనుకో. ఒక్కో చెట్టుకి 100 కాయలు, ఎన్ని కాయలు కాస్తాయి? ఎన్ని కాయలు కాస్తాయి? సుమారు 10,000 కాయలు కాసినాయి ఒక్క కాపుకే. మళ్ళీ 10,000 నుంచి వచ్చిన విత్తనాలు వేస్తే మళ్ళీ వస్తున్నాయి. అలా మల్టిప్లై మల్టిప్లై వెళ్తుంది. అంటే ఒక రైతు యొక్క దీవెనంతా కూడా దేంట్లో ఉన్నది? ఆ విత్తనాలు ఉన్నది. గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో దీవెనంతా కూడా దేవుడు దేని ఫామ్లో ఇచ్చాడు తెలుసా? ఏ రూపంలో మనకి ఇచ్చాడు తెలుసా? వాక్యం అనే విత్తన రూపంలో దేవుడు మనకి ఇచ్చాడు. హల్లెలూయా. మన భవిష్యత్ అంతా కూడా మనం ఉపయోగించే విత్తనాల్లోనే ఉన్నది. మన జీవితం యొక్క పరిస్థితులన్నీ కూడా మనం ఉపయోగించే విత్తనాల్లోనే ఉన్నది. ఎంత ఎక్కువగా నువ్వు ఇక్కడ వాక్యం అనే విత్తనాన్ని ఉపయోగిస్తావో మన భవిష్యత్తు దాన్ని బట్టి ఆధారపడి ముందుకు వెళ్తూ ఉంటుంది. హల్లెలూయా. రైతుకి విత్తనాలు తన జీవితాన్ని దీవించడానికి ఎలాగో, తన జీవితం బాగు చేయడానికి ఎలాగో, దేవుని యొక్క వాక్యం అనే విత్తనాలు మన జీవితం బాగుపరచబడడానికి, మన యొక్క జీవితాన్ని దీవించడానికి దేవుడి విత్తనాలను ఇచ్చి ఉన్నాడు.